హాయ్ అండి, అందరూ బాగున్నారా? చార్ధామ్లో బద్రీనాథ్లో ఒక విశేషం ఉందన్నమాట. ఇదిగోండి బ్రహ్మ శిరస్సు, దీన్నే శిల అంటే బ్రహ్మ యొక్క శిరస్సు పడిన ప్రదేశం బ్రహ్మకపాలం అంటారు. బ్రహ్మదేవుని మీద కోపం వచ్చిన పరమేశ్వరుడు శిరస్సును ఖండిస్తే ఆ శిరస్సు వచ్చి ఇక్కడ పడిందనమాట. అందువలన ఇక్కడ బ్రహ్మకపాలం అంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అలకనందా నదిలో స్నానం చేసి ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తే చాలా మంచిది, ముక్తి పొందుతారు అని చెప్పేసి అని ఒక శాస్త్రం. చాలామంది పెడుతుంటారు. నిజంగా చాలా మంచిది ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తే. కాకపోతే ఇక్కడ చేశారు కదా, ఇక ప్రతి సంవత్సరం తద్దినాలు పెట్టక్కర్లేదు అని వాదిస్తున్నారు కొంతమంది. అది ఏ శాస్త్రంలోనూ లేదు. ఇక్కడ చేస్తే మంచిది, చాలా పుణ్యం వస్తుంది. కానీ ప్రతి సంవత్సరం సంవత్సరేకం, అదే సంవత్సరేకం అంటారు, తద్దినాలు అంటారు కదా, ఆ తద్దినాలు చేయాల్సిందే. దాని నుండి మాత్రం తప్పించుకోకూడదు. ఇది శాస్త్రంలోనే లేదు, ఇక్కడ పెడితే ఇంకెప్పుడు చేయకూడదని. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఎవరి పెద్దలకు వాళ్ళు తద్దినాలు పెడుతూ ఉండండి. మీరు బద్రీనాథ్ వచ్చినప్పుడు మాత్రం ఈ బ్రహ్మకపాలాన్ని సందర్శించి అక్కడ పిండ ప్రదానాలు చేస్తే చాలా పుణ్యం వస్తుంది. కానీ ఆ ప్లేస్ చూసారా ఎంత బాగుందో, బ్రహ్మకపాలం ఉన్న ప్లేసు చాలా మంచిది. కానీ చాలామంది తద్దినాలకి పుష్కరాల టైంలో ఎవరికి వాళ్ళు సామాన్లు తీసుకెళ్తూ ఉంటారు. కానీ ఈ వీళ్ళు మాత్రం ఎవరివి తీసుకోరు, వాళ్ళవి అన్నంతో పెడతారన్నమాట. ఇక్కడ పిండ ప్రదానాలు వాళ్ళయే పెడతారు, మనం అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు తీసుకువెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. అదే పిండ ప్రదానాలకు కావలసిన సరుకులు సామాన్లు తీసుకువెళ్తారన్నమాట చాలామంది. కానీ అక్కడ మాత్రం అన్నంతో పెడతారు వాళ్ళు, మనం తీసుకెళ్ళినవి ఏమీ తీసుకోరు. కానీ అక్కడ వేడి నీళ్ళు సౌకర్యం ఉంది, చన్నీళ్ళు. కానీ ఆ అలకనందా నదిలో అయితే ఎవరు స్నానం అయితే చేయలేరు. ఎంత ఎండగా ఉన్నా సరే గడ్డ కట్టుకుపోయేంత చలి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసేవాళ్ళు కొంచెం వేడి నీళ్ళ సౌకర్యం ఉంది కాబట్టి అందులో చేసిన ఆ నీళ్ళే. ఎందుకంటే మరీ మూర్ఖంగా వెళ్ళి మన ఆరోగ్యం మీద ప్రభావం చూపించుకోవడం తప్ప ఏం లేదు. ఇదిగోండి అలా బ్రహ్మ కపాలం చూడండి, అందరూ నమస్కారం చేసుకోండి, పుణ్యమన్నా వస్తుంది. కొంతమంది అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే అనమాట. ఇవ్వండి బ్రహ్మ యొక్క శిరస్సు, బ్రహ్మ కపాలం.